Gonegandla లో ఎల్ఎల్సీ అధికారుల నిర్లక్ష్యం రైతులకు శాపం. కర్నూలు జిల్లా Gonegandla లో ఎల్ఎల్సీ అధికారుల నిర్లక్ష్యంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఎగువన భారీ వర్షాలు కురుస్తుండడంతో తుంగభద్ర నుండి నీరు విడుదల కావడంతో వాటిని ఎల్ఎల్సీ కాలువలకు ఎల్ఎల్సీ అధికారులు నీటిని విడుదల చేశారు. దీంతో Gonegandla శివార్లో ఉన్న ఎల్ఎల్సీ కాలువలో నీరు ఒక్కసారిగా ఎక్కువ రావడంతో అక్కడ అక్కడ పెద్ద పెద్ద ఎత్తున చెత్త పేరుకుని పోయి కాలువపై నుండి నీరు బయటకు పొంగి పొర్లుతున్నాయి. దీంతో ఎల్ఎల్సీ కాలువకు పక్కనే ఉన్న సుమారు ఎనభై ఎకరాల్లో పంట సాగు చేసిన వేరుశెనగ, పత్తి నీట మునిగిపోయాయి. దీంతో చేతికొచ్చిన పంట ఇలా ఒక్కసారిగా అధికారుల నిర్లక్ష్యంతో మొత్తం పొలాల నీటిలో మునిగిపోతుండడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు కనీసం సమాచారం ఇవ్వకుండా ఇలా నీరు వదిలితే ఎలా అంటూ ఎల్ఎల్సీ అధికారులను రైతులు ప్రశ్నించారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.